ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. సెప్టెంబర్ మాసం 3వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి. పరిశుద్ధుడైన మార్కు రాసిన సువార్త 6వ అధ్యాయము 48వ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుడు ఆజ్ఞాపించిన పని కష్టపడి ఒళ్ళు హోనం చేసుకున్నందువల్ల జరగదు. తన పిల్లలకు ఇచ్చిన పనిని దేవుడే సునాయాసంగా కష్టం లేకుండా పూర్తి చేస్తాడు. వారు విశ్రాంతిగా ఆయనలో నమ్మిక ఉంచితే పని సంపూర్ణంగా నెరవేరుతుంది. ఆయన్ను మన ద్వారా పని చెయ్యనివ్వడం అంటే క్రీస్తుతో భాగస్థులం కావడం అన్నమాట. విశ్వాసం మూలంగా ఆయన మన జీవితాన్ని నింపేలా మనం ఆయనలో పాలు పంచుకోవాలి. ఈ రహస్యాన్ని తెలుసుకున్న ఒక భక్తుడు ఇలా అన్నాడు: యేసు చెంతకు వచ్చాను, కడుపు నిండా నీరు త్రాగాను, నాకు మరెన్నడూ దాహం వేయదు. నేనెప్పుడూ ఆయాసం వచ్చేంతగా పనిచేయను గాని పొంగి పొర్లేటంత నిండుగా ఉన్నాను. నా జీవితంలో ఇది గొప్ప వింత. పొర్లి పారడానికి మనం కష్టపడనక్కర్లేదు. ఈరోజు రాబోయే అన్ని రోజుల్లోనూ క్రీస్తు మనలను సర్వశక్తిలోకి, ఫలవంతమైన జీవితంలోకి, మన అనుదిన జీవితంలోకి ఆహ్వానిస్తున్నాడు. హృదయమా, విశ్రాంతిగా ఉండు. నీ దేవుని రహస్యం ఇదే. అస్తమానము పనిచేయడమే కాదాయనను సేవించడము. ఆయన వాగ్దానంపై విశ్రమిస్తూ శ్రమలేక ఉన్నవారే నిజమైన సేవకులు. చిన్న చిన్న అలలు హృదయ సరోవరంలో అలజడి రేపి కలతలు తెస్తాయి. ఆకాశపు మహిమల ఛాయ అలల వల్ల చెల్లాచెదురవుతుంది. నీలో ఆయన ప్రతిబింబం కనబడకుండా పోతుంది. దేవుడు ఎవరు, ఎక్కడా అని అడుగుతారు. నిశ్చలుడైన దేవుని తరపున నీ నిబ్బరమే వారికి జవాబు. నీ చుట్టూరా నిన్ను కదిలించే సంఘటనలకి ఒకటే నీ సమాధానం: క్రీస్తులోనే నాకు విశ్రాంతి, హృదయమంతా నిండే శాంతి. పునరుత్థానపు ఉదయ ప్రశాంతతలోనే పునరుత్థాన శక్తి ఉంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా.
నీవు మాకు అప్పగించిన పరిచర్య, ఆజ్ఞాపించిన పనిని ప్రభువా నీ సహాయంతో ప్రభువా భారం నీ మీద మోపి ప్రభువా సునాయాసంగా చేసే ధన్యత మాకు దయచేయండి అయ్యా. అనేక సార్లు మాకు అప్పగింపబడిన పరిచర్య మేము చేస్తూ నీ మీద ఆధారపడకుండా చేయటం వల్ల ఎంతో కష్టపడాల్సి వచ్చిందయ్యా. కనికరంగా తండ్రి, నీ మీద ఆధారపడితే ప్రభు అది ఎంతో సులువుగాను ప్రశాంతంగా అయిపోతుందని చెప్పేసి దీని వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం. ప్రభు, నీ సేవకులైన వాళ్ళు నీ పరిచర్య అప్పగించబడి అయ్యా నీ చేత నడిపించబడుతూ అనేకమైన ఆత్మలకి దీవెన కారకులుగా ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. ఈ దినం ప్రభువా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువు నీ పాదము తొట్రిల్లనీయడు. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 3వ వచనము.